పిల్లలు, ఇవాళ మనం ఒక మంచి పద్యం నేర్చుకుందాం. అదేంటంటే, ముష్టి వేప చెట్లు మొదలంట ప్రజలకు బరగ మూలికలకు పనికివచ్చు, నిర్దయాత్మకుండు నీచుడెందులకవును విశ్వదాభిరామ వినురవేమ. అంటే అర్థం ఏంటంటే, ముష్టి చెట్లు, వేప చెట్లు వేర్ల దగ్గర నుంచి, ఆకుల దగ్గర నుంచి, చెట్టు బెరడు దగ్గర నుంచి అన్నీ మందులకి పనికొస్తాయి, చేదుగా ఉన్నా కూడా. కానీ నిర్దయ గలవాడు, మూర్ఖుడు, కఠిన హృదయం గలవాడు ఎందులకు ఉపయోగపడ్డు, జాగ్రత్తగా ఉండాలి అటువంటి వాళ్ళతోటి అని వేమన చెప్తున్నారు. అర్థమైంది కదా పిల్లలు? మనం మంచిగా ఉపయోగపడాలి, ఉపయోగించుకోవాలి, మంచిగా జీవించాలి అని వేమన చెప్తున్నారు. మన జీవితం వ్యర్థం కాకూడదు, ఉపయోగపడాలి మంచిగా అని వేమన చెప్తున్నారు. అర్థమైంది కదా? నమస్తే, సెలవు.